కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నల్ల చట్టాలు రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం లారీ డ్రైవర్లపై పది లక్షల జరిమానా జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ Jagityal జిల్లా కేంద్రంలో గురువారం లారీ డ్రైవర్లు స్టీరింగ్ డౌన్ ధర్నా చేపట్టారు. కొత్త బస్టాండ్ చౌరస్తా నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు.
వన్ జీరో సిక్స్ అనే సెక్షన్ మాకు విడుదల చేసింది ఓన్లీ డ్రైవర్ పరంగా, యాక్సిడెంట్ తరఫున. యాక్సిడెంట్ అనేది అకస్మాత్తుగా జరిగేది. దానికి పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయలు జరిమానా. అంటే మేము చేసుకునేది డ్రైవర్ ఏడు లక్షల రూపాయలు ఉండి పది సంవత్సరాల జైలు శిక్ష అనుభవించి మేము బతకాలనుకునేది అయితే ఈ డ్రైవర్ ఫీల్డ్కి అనేది రాపోదు. మా దగ్గర అంత స్తోమత ఉండి ఉంటే డ్రైవర్ అనేది చేయడు. ఈ డ్రైవర్ శిక్ష అమలు చేసింది వాళ్ళకు, డ్రైవర్లకు. డ్రైవరు అనుకోని చేయడు. యాక్సిడెంట్ అనేది అనుకోని చేసేది కాదు, అకస్మాత్తుగా జరిగేదే యాక్సిడెంట్. దానికి ఇటువంటి రూల్ పెట్టిరు అంటే దానికి ముందు మన రోడ్లు కరెక్ట్ లేవు, మన రోడ్లు కరెక్ట్ లేవు, మన స్టేట్లో రోడ్లు కరెక్ట్ లేవు, మన ఇండియాలో. బయట కంట్రీ మీరు ఉదాహరణకు తీసుకుంటే బయట కంట్రీలలో దా రోడ్ల మీద దాని సెక్షన్ ప్రకారం లైన్స్ ఉంటాయి. అప్పుడు అలా చేసినప్పుడు మాకు ఇటువంటి శిక్ష అనేది అమలు చేయరు. అప్పుడు డ్రైవర్ బాధ్యత తీసుకుంటాడు, మేము కరెక్ట్ ఉంటాం. రోడ్లు కరెక్ట్ లేవు, అసలు మెయిన్ రోడ్లు కరెక్ట్ లేవు, ఇటువంటి జీవ పాస్ చేస్తుంటే అది కరెక్ట్ కాదు. మా అటువంటి పేదలు ఒకవేళ అంతా మా దగ్గర స్తోమత ఉండి ఉంటే ఏడు లక్షల జరిమానా కట్టి పది సంవత్సరాలు జైలు అనుభవించి బతకాలనుకుంటే ఈ డ్రైవర్ ఫీల్డ్కి రారు.
Jagtial లారీ అసోసియేషన్ తరపున ఈరోజు స్టీరింగ్ డౌన్ అనే ఒక నిదా నినాదంతోనే అందరు డ్రైవర్ సహకారాలు సహకరించడానికి Jagtial లారీ అసోసియేషన్ ముందుకు వచ్చింది. ఈ నల్ల చట్టాలు ఏవైతే తీసుకొచ్చారో ఆ నల్ల చట్టాలన్నీ రద్దు చేయాలని కోరుతున్నాము. ప్లస్ ఈ చట్టాల వల్ల ఇప్పుడే లారీ వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేది మొత్తం కుప్పకూలింది. ఈ ఈ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకి ఎవరు వస్తలేరు. థర్టీ పర్సెంట్ బండ్లు ఆగి ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగానికి కాపాడాలి. First of all central government ఇన్ఫ్రాస్ట్రక్చర్ని correct చేసి, రోడ్ వ్యవస్థని కరెక్ట్ చేసి, తర్వాత అన్ని అందరి స్టేట్ అసోసియేషన్స్ కానీ నేషనల్ అసోసియేషన్ కానీ వాళ్ళతోనే సంప్రదించి దీని మీద ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు పోవాలని కోరుతున్నాం. ఈ చట్టాలతోని హిట్ అండ్ రన్ అనేది పెద్ద వెహికల్ ఎక్కడైనా కానీ వెనక నుంచి ఎవరు వచ్చి గుద్దుకున్నా కానీ పక్క నుంచి ఏమైనా కానీ పెద్ద వెహికల్దే లా తప్పు అని చెప్తారు. అసలు జుర్మానా ఏదైతే విధిస్తున్నారో దానికి ఏ డ్రైవర్ దగ్గర అన్ని డబ్బులు ఉండయి. ఇవాళ వాళ్ళ పొట్ట కడవాలంటేనే పని చేస్తేనే పొట్ట గడుస్తుంది. అట్లాంటిది ఈ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకి మొత్తం కుప్పకూలేటట్టు ఈ నల్ల చట్టాలు ఉన్నాయి. దీనికి రద్దు చేయాలని కోరుతున్నాం.
రద్దు చేయాలని కోరుకుంటున్నాను.